Hi friends, welcome to my channel Kunche Suryakala Vizag. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో, నిన్న మా అత్త వాళ్ళ హౌస్ విల్లా పెట్టాను కదా, ఈరోజు సెకండ్ వీడియో అత్త వాళ్ళ వాళ్ళ అబ్బాయిది విల్లా అనమాట. ఫుల్ వీడియో చూడండి, ఎక్కడా స్కిప్ చేయకుండా, ఎందుకంటే ఇంటీరియర్ చాలా అందంగా ఉంది, లోపలైతే చాలా బాగుందన్నమాట. మంచి క్వాలిటీ ఉన్న మెటీరియల్ వేయించారు. ఇక్కడ చూసారా, రెండు లేడీలు కనిపిస్తున్నాయి చూడండి, నా వైపు ఇటుపక్క ఒకటి అటుపక్క ఒకటి. చాలా బాగున్నాయి లేడీలు అయితే. ఒక గ్రిల్, ఐరన్ గ్రిల్స్తో కట్టారనమాట. చాలా బాగున్నాయి లేడీలు రెండును. ఇది ఎంట్రన్స్, ఇది కూడా మూడు వందల యాభై గజాల్లో ఈ విల్లా కట్టారు. చాలా బాగున్నాయి విల్లాస్ అయితే. ఇక్కడ అత్త వాళ్ళు వాళ్ళ పెద్ద అబ్బాయిది చాలా బాగుందనమాట. లోపల చాలా క్వాలిటీ ఐటమ్స్ వేయించారు, అన్నీ చాలా బాగున్నాయి లోపల. రండి, లోపల ఇల్లు చూడాలంటే మనం లోపలికి వెళ్ళాలి కదా. ఇది ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్లోనే చూడండి మంచి క్వాలిటీ మొక్కలు పెట్టారు. ఇక్కడ కొంచెం దూరంగా తీసాము, అందుకే మొక్క సరిగ్గా కనిపించట్లేదు. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. రండి, మా అత్త హౌస్ అంతా చూపిస్తున్నారు, ఇల్లంతా చూద్దాము. ఈవిడే వాళ్ళ పెద్ద అబ్బాయి ఇక్కడ హౌస్ తీసుకున్నారనమాట. ఈవిడ మా మేనత్త. ఇక్కడ చూసారా, ఎంట్రన్స్ లోపలికి వచ్చిన వెంటనే హాల్ ఉంటుంది. హాలు ఇక్కడ చూడండి, ఇదంతా మన కబోర్డ్స్ చేయించారు ఒకవైపు అంతా. మా అత్త వాళ్ళు పెద్ద అబ్బాయి అయితే ఇంగ్లాండ్లో ఉంటారనమాట. ఆయన ఇక్కడ హౌస్ కొనుక్కున్నారు, హైదరాబాద్లో వచ్చి ఉండడానికి హౌస్ కొనుక్కున్నారనమాట. పక్కనే అత్త వాళ్ళు కొనుక్కున్నారు, రెండు ప్రక్క ప్రక్కనే ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి హౌస్ అయితే. చూడండి, ఇక్కడ ఒక బెడ్రూమ్ ఇచ్చారు, బెడ్రూమ్లో పెట్టుకున్నారు వీళ్ళు. టీవీ అయితే చాలా బాగుంది. ఇక్కడ
మిర్రర్ ఇచ్చారు, పెద్ద మిర్రర్.
చూడండి, చక్కగా మంచి ఫ్లవర్ వైజర్ పెట్టారు, ఎంత బాగుందో, ఒరిజినల్లాగా ఉన్నాయన్నమాట. అవి ప్లాస్టికే అనమాట, చాలా క్వాలిటీవి. ఇక్కడ నుంచి ఆ బెడ్రూమ్ నుంచి అటాచ్డ్ బాత్రూము. ఇక్కడ చూడండి, బాత్రూమ్ అయితే ఎంత బాగుందో. లోపల టబ్ ఇచ్చారు, సైడ్ని ఒక టబ్ ఇచ్చారనమాట. అసలు మంచి క్వాలిటీ మెటీరియల్తో అన్నీ చేయించారు. వాష్రూమ్ కూడా బెడ్రూమ్ అంత ఉంది, చాలా వెడల్పు ఉందన్నమాట. చాలా బాగుంది వాష్రూమ్ అయితే. అక్కడి నుంచి లోపలికి వచ్చిన తర్వాత ఇంకొక బెడ్రూమ్ ఉంటుంది. కిందన రెండు బెడ్రూమ్లు, పైన మూడు బెడ్రూమ్లు అనమాట. చాలా బాగుంటున్నాయి. నేను వీడియోలు పైన కింద కొంచెం కన్ఫ్యూజ్ అయి పెట్టేశాను.
అత్త వాళ్ళు అనుకుంటారు పైన కింద ఇలా తీస్తానని, నేను వీడియోస్ తీయడం కన్ఫ్యూజ్ అయ్యి ఇటు అటు తీసాను అనమాట. ఒక చూడండి ఆ మొక్కలు చూసారా, ఇలాంటివి ప్లాస్టిక్ నా దగ్గర ఒరిజినల్ ఉన్నాయని చెప్తే మా అత్త నవ్వుతున్నారు. అసలు నా దగ్గర ఒరిజినల్ ఉన్నాయి అలాంటి మొక్కలు, చాలా బాగున్నాయి. ప్లాస్టిక్ అయితే ఒరిజినల్ లాగా కనిపిస్తున్నాయి అన్నమాట, అంత క్వాలిటీ మొక్కలన్నీని. ఇది ఒక రూము, రూమ్ కూడా చూడండి, ఈ రూమ్ కూడా ప్రతి రూమ్లోనూ ఒక్కొక్క టీవీ పెట్టించుకున్నారు. ఆ రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్లు అనమాట. ఏ రూమ్కి ఆ రూమ్ అటాచ్డ్ బాత్రూమ్లు పెట్టించుకుంటాం కదా, అలాగే వీళ్ళు టబ్స్ పెట్టించుకుని పెద్ద పెద్ద బాత్రూమ్లు చాలా బాగున్నాయి. దీనికి అటాచ్డ్
బాత్రూమ్ ప్రక్కన ఒక ఎలక్ట్రికల్ బట్టలు ఆరబెట్టుకుని కాయిల్ పెట్టారు.
అంటే దాని మీదే ఆరబెట్టేసుకుంటారనమాట. అది కరెంట్ది, చాలా బాగుంది, చూపిస్తాను ఉండండి ముందు వెళ్ళినప్పుడు. ఇది ఈ బెడ్రూమ్కి ఇది ఒక బాత్రూము, దాని తర్వాత కిచెన్ అన్నమాట. ఇది డైనింగ్లో నుంచి బయటకు వస్తే ఇది కిచెన్ ఉంటుంది. ఇక్కడ కిచెన్ చూడండి చాలా బాగుంది. రెండు వాష్ బేసిన్లు ఇచ్చారు, అదే సింక్లు ఇచ్చారనమాట రెండు.
యువతల సింక్లో అంట్లు కడుక్కోవడానికి, అవతల వాటర్ తాగడానికి అనమాట రెండును.
ఇక్కడ చూసారా, ఇదేమో డిష్ వాషర్ అనమాట, మనం గిన్నెలన్నీ క్లీన్ చేసుకోవడానికి. అది నాకు తీయడం రాలేదు, మామయ్య గారు తీశారు. ఇది చూడండి, దీంట్లో అన్నీ గిన్నెలు పెట్టేసుకుంటే క్లీన్ చేసేస్తుంది కదా. ఈ మెషిన్ కూడా కొనేసి పెట్టేసుకున్నారు. గిన్నెలన్నీ ఈ స్టాండ్లో పెట్టేసుకుంటే అదే క్లీన్ చేసేస్తుంది అనమాట, మన వాషింగ్ మెషిన్ లాగే. ఇది కూడాను సేమ్ టైం సెట్ చేసుకుని పెట్టుకుంటే టైంకి అయిపోతాయి అనమాట. ఇదంతా కిచెన్ చూడండి, కిచెన్ అయితే చాలా బాగుంది. ఇది చూసారా కబోర్డ్స్, పైనంతా కబోర్డ్స్ అనమాట. కబోర్డ్స్ కూడా చాలా బాగా కట్టించారు. ఇవన్నీ వాషింగ్ మిషన్, డిష్ వాషర్ ఇవన్నీ ఏంటంటే ఈ కిచెన్లోనే సెట్ చేసేసుకున్నారు. చాలా బాగుంది, ప్లేస్ కూడా పెద్దది కదా, అందుకని కిచెన్లో సెట్ చేసుకున్నారు. ఇవి చూసారా చక్కగా విండోస్కి ఇలా వస్తున్నాయి కదా, అప్పుడు ఏ విధంగా పెట్టించారనమాట. తాడుతో పైకి తీసి మళ్ళీ కిందకి పెట్టేసేయడమే. బాగుంటున్నాయి చక్కగా, చాలా బాగుంటున్నాయి ఇవి. మేము కూడా వేద్దాం అనుకున్నాం కానీ కొంచెం ఖర్చుతో కూడింది కదా, ఆఫ్ చేస్తాం అనమాట. విండోస్ కన్నీ ఇలాగే పెట్టించుకున్నారు. చూసారా కబోర్డ్స్ ఇవన్నీ. కిచెన్ ప్లాట్ఫామ్ చూడండి చక్కగా కనిపిస్తుంది. అంటే ఇక్కడ లేరు కదా, అంత ఖాళీగా ఉన్నాయి. ఇక్కడ చూసారా ఇదేమో వాషింగ్ మిషను, ఇది కూడా కిచెన్లోనే పెట్టేశారు. చూడండి వాషింగ్ మిషను చక్కగా మనం
డిష్ వాషర్ లాగే వాషింగ్ మిషన్ కూడా ఇలాగే పెట్టించారు, చాలా బాగుంది. ప్రతిదానికి పైన లైట్స్ ఇచ్చారనమాట, అందుకనే ఇంట్లో చక్కగా మంచి లైట్స్ వస్తున్నాయి. సైడ్ అంతా మన చిన్న లైట్లు ఇచ్చారు.
దాని పక్కన అంటే సర్పలు ఇవన్నీ పెట్టుకోవడానికి పక్కన కబోర్డ్లు. ఇటు పైన చూడండి, ఇటు పక్క అంతా కబోర్డ్స్.
ఎంత నీట్గా ఉందో, అద్దంలాగా ఉన్నాయన్నమాట. అంత నీట్గా ఉంది అంతాను. ఒక మనిషిని పెట్టారు, అంటే వాళ్ళు ఇక్కడ ఉండట్లేదు కదా, అతనికి థర్టీ థౌజండ్ అంట, అది కూడా సరిపోవట్లేదంట. ఇదంతా క్లీన్ చేసి నీట్గా ఉంచడానికి థర్టీ థౌజండ్ అంట నెలకి. అది కూడా మాకు ఇంకా ఎక్కువ కావాలని అడుగుతున్నారంట. ఓన్లీ క్లీనింగ్కే అనమాట. ఇల్లు అయితే చాలా పెద్దది ఉంటుంది, పైన terrace garden కూడా ఉంది. ఇవి చూసారా, ఇవి మ్యాగ్నెట్ అనమాట. ఇలా నొక్కితే జస్ట్ నొక్కడిపోతే మళ్ళీ ఫ్రెష్ చేయాలన్నమాట. అది బయటకు రావాలంటే ఇలా నొక్కితే వస్తుంది అది. చూసారా, అలాగా చాలా బాగున్నాయి సిస్టమ్ అయితే. తమ్ముడోళ్ళు కూడా పెట్టించారు ఆ సిస్టమ్, బాగుంది అది. ఫ్యాన్లు కూడా చూడండి, కిచెన్లో ఫ్యాన్ ఇది స్టీల్ ఫ్యాను, స్టీల్ది చాలా బాగుంది అది, నాకు నచ్చింది ఫ్యాన్ అయితే, స్టీల్ది వేయించారు. ఇది చూసారా, మళ్ళీ ఓవెను, ఓవెన్ అనమాట. ఇది బాగుంది, ఇది కూడా. అన్నీ భలే సెట్ చేస్తారు కిచెన్లో అన్నీని. కిచెన్ అంతా సపరేట్గా పెడదాం అనుకున్నాను, మళ్ళీ హోమ్ టూర్లు అనేది పెట్టేద్దాం అనేసి పెట్టేసాను. ఇది చూసారా, ఏదన్నా మనం గ్రిల్ చేసుకోవడానికి చికెన్ అది ఇలా గుచ్చుకున్న పుల్లతోటి ఆ గ్రిల్ చేసుకోవడానికి ఇచ్చాడనమాట స్టిక్. ఇలా పెట్టేసుకోవడం, అది టైం ఆనింగ్, టైం ఆన్ చేసుకోవడం అనమాట. ఓవెన్ కూడా ఇలా చక్కగా సెట్ చేసుకున్నారు కిచెన్లో, చాలా బాగుంది. దీని పక్కనే ఫ్రిడ్జ్ పెట్టుకున్నారు. ఫ్రిడ్జ్ కూడా చూద్దాం రండి ఇప్పుడు. ఫ్రిడ్జ్ కూడా చాలా బాగుంది. ఇది చూడండి ఫ్రిడ్జ్ ఇలాగ ఓపెన్ చేయాలి. ఫ్రిడ్జ్ కదా చూడండి, ఇటు పక్క ఒకవైపు ఫ్రిడ్జ్ ఉందన్నమాట, చాలా బాగుంది. చూడండి ఇవన్నీ ఇలా వెజిటేబుల్స్ అన్నీ పెట్టుకోవడానికి ఇవన్నీ.
ఫ్రిడ్జ్ కూడా కబోర్డ్ లోపలికే పెట్టేశారు, అందుకే సేమ్ కలర్ వచ్చింది.
చూసారా అన్నీ ఎంత బాగున్నాయి, భలే సర్దుకున్నారు ఫ్రిడ్జ్ అయితే.
కిచెన్లో అన్నీ మనం ఓపెన్ చేస్తే కానీ పలానా ఐటమ్ అని తెలియదు.
బాగుందన్నమాట. ఫ్రిడ్జ్ కూడా డబల్ డోర్ వచ్చింది, పొడుగ్గా ఉంది ఫ్రిడ్జ్. అది కూడా పక్కన వెజిటేబుల్స్ పెట్టుకోవడానికి కూల్ అవుతుందన్నమాట. ఇక్కడ చూసారా ఇంకొకటి వాటర్ ఫిల్టర్ అనమాట. ఇది వాటర్ ఫిల్టర్ చూడండి కిందన సెట్ చేసేసుకున్నారు. మనం పైన పెట్టుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా ఫిల్టర్ కింద సెట్ చేసుకున్నారు. ఓన్లీ ఇది వాటర్కి పెట్టుకున్నారనమాట. దీంట్లో నుంచి చిన్నది ఉంది కదా, దాంట్లోకి వాటర్ వస్తుంది నొక్కుకుంటే మనకి. ఆ రెండు వాటర్ తాగేదే. గ్లాసులు కూడా పైన పెట్టుకున్నారు, గాజు గ్లాసులన్నీ.
బాగుంది. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది అనమాట, చాలా బాగుంది. అంటే బయటకు కనిపించకుండా లోపలికి పెట్టుకున్నారు. వేస్ట్ వాటర్ కూడా బయటకు పోతుంది. అది
ఆ వైట్ కలర్ టబ్ ఇచ్చాడు కదా, వేస్ట్ వాటర్ దాంట్లోకి వచ్చి అది కూడా ఫిల్టర్ అవుతుంది అనుకుంటా, నాకు అది సరిగ్గా తెలియలేదు.
ఇలా పెట్టుకున్నారనమాట. సూపర్ బాగుంది కిచెన్ అయితే, చాలా ఎక్సలెంట్గా ఉంది.
ఆ సిస్టమ్ అయితే చాలా బాగుంది. ఎవరైనా ఇలా పెట్టించుకుంటే మనకి ఫిల్టర్ కూడా పైన కనిపించకుండా కిందన పెట్టేసుకోవచ్చు.
మా వారికి చూపిస్తున్నాను, ఇది చాలా బాగా వచ్చింది అనేసి చూస్తున్నారనమాట. డస్ట్బిన్ కూడా చూడండి బాగుంది. ఒకటి తడి చెత్త, పొడి చెత్త అనమాట, రెండు ఒకే దాంట్లో ఇచ్చారు. ఇలా ఫ్రెష్ వాటర్, అది మనకు తాగే వాటర్ అనమాట. ఇక్కడ అంట్లు కడగరు, ఇక్కడైతే ఓన్లీ వాటర్ తాగేదే. చూడండి డిషెస్ ఎంత బాగున్నాయో, సెరామిక్ అనమాట, చాలా బాగున్నాయి డిష్లు. కబోర్డ్స్లో అన్నీ చక్కగా సెట్ చేసుకున్నారు. వచ్చిన వెంటనే వంట చేసుకుని తినేస్తారనమాట. ఇక్కడ చూసారా, ఇదేంటంటే స్టవ్. ఈ స్టవ్ చూసారా ఎంత బాగుందో, ఇండక్షన్ స్టవ్ అనమాట ఇది. ఈ స్టవ్ పైనేమో సిమ్నీ ఇచ్చారు, చేత్తో చేస్తే సెన్సార్ అనమాట, అలా ఉంటుంది. ఇది ఇంకా మనకి స్టవ్ లేకుండా ఇండక్షన్ స్టవ్వే పెట్టుకున్నారు వాళ్ళు. ఇవన్నీ కబోర్డ్స్, గ్యాస్ స్టవ్ దగ్గర కింద కబోర్డ్స్ అనమాట, గ్యాస్ పెట్టుకోవడానికి ఇవన్నీని. కిచెన్ అయితే అసలు చాలా బాగుంది. నాకు స్టవ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, ఇండక్షన్ స్టవ్. అది కరెంటుతోనే అవుతుందన్నమాట. మా మా అత్త చూడండి హాయ్ చెప్తుంది అందరికీ, మా కోడలికి సబ్స్క్రైబ్ చేయండి అని చెప్తుంది అనమాట. నేను వాయిస్ కట్ చేశాను. ఇవన్నీ చూడండి చక్కగా పెట్టుకున్నారు. ఇలా ప్రెస్ చేస్తే ఓపెన్ అవుతుంది. అక్కడి నుంచి డైనింగ్ వస్తే చూసారా, ఇక్కడ బార్ పెట్టించుకున్నారు, చాలా బాగుందన్నమాట బార్. చూడండి గ్లాసెస్ ఎలా పెట్టించారో. మా అత్త వాళ్ళ అబ్బాయి పేరు డీసీ అన్నమాట, నిక్ నేము డీసీ. మీ హౌస్ అయితే చాలా బాగుంది. ఆ డబ్బులుంటే కొండ మీద కోతైనా వస్తుంది అంటారు కదా, అలా కట్టించావు హౌస్ అయితే చాలా బాగుందన్నమాట. ఇది ఆ అబ్బాయి అయితే నవ్వుతాడు. చూడండి అక్కడైతే చక్కగా మంచి చైర్లు పెట్టారు, కొంచెం పొడుగు చైర్లు అనమాట, పైన కూర్చొని తాగేలాగా. అక్కడ హాలు చూడండి, దానికి కూడా మంచి సెట్టింగ్ చాలా బాగా చేశారు. అంటే పెద్దవాళ్ళు ఇదివరకు అనేవారు డబ్బు ఉంటే కొండ మీద కోతైనా తేవచ్చని, ఆ విధంగా కట్టాడనమాట మా డీసీ అయితే. చాలా ఎక్సలెంట్గా ఉంది హౌస్. చూసారా, ఇది ఒక రూమ్ అనమాట. ఈ రూమ్లో టీవీ, చక్కగా కూర్చోవడానికి చిన్న టీపాయ్ అన్నీ చాలా బాగున్నాయి. బెడ్లన్నిటికి ఏంటంటే వీళ్ళు ఉండరు కదా, డస్ట్ పట్టేస్తుందని అలా బెడ్షీట్లు కప్పేశారు.
ఇంటీరియర్ అయితే అన్నీ ఒకే కలర్ బ్లూ కలర్ వేయించారు, చాలా బాగున్నాయి. ఇది ఒక వాష్రూము, ఈ బెడ్రూమ్కి ఇది వాష్రూము. ప్రతి రూమ్కి ఒక టబ్, వాష్రూము అన్నీ పెట్టించారు. పక్కన ఒక ఎలక్ట్రికల్ గ్రిల్ టైప్లో ఒకటి పెట్టారనమాట. తడి బట్టలన్నీ దాని మీద వేసుకుని స్విచ్ చేసుకుంటే ఆటోమేటిక్గా బట్టలన్నీ ఆరిపోతాయి అన్నమాట కరెంటు ద్వారా. అలాగే ఆరిపోతాయి. ఎండలో ఎండలో వేసుకోరనుకుంటా మరి వీళ్ళు బట్టలు. ఆరిన బట్టలు ఐరన్ చేసుకోవడానికి ఇక్కడ ఒక ఫోల్డింగ్ టేబుల్ ఇచ్చారు, అది కూడా బాగుంది. ఇవన్నీ కబోర్డ్స్. ఈ కబోర్డ్స్ ఏంటంటే అన్ని ఈ కబోర్డ్స్లో అన్నీ సారీస్ పెట్టుకోవడానికి అలా హ్యాంగింగ్వి చేయించారనమాట. అన్నీ స్టీల్ వేయించారు. ఇక్కడ చూడండి చక్కగా ఒక చైరు, చిన్న టీపాయి, టిష్యూ పేపర్లు. ఆ డైనింగ్ టేబుల్ చైర్స్ కూడా బ్లూ కలర్లోనే కొన్నారు, అంటే కబోర్డ్స్ అన్నీ బ్లూ కలర్ కదా. నెక్స్ట్ క్రీము, వైట్ ఇవే వాడారనమాట. లైట్ బ్లూ కలర్లోను ఇవే వాడారు మొత్తం ఇల్లంతా. డైనింగ్ టేబుల్ మీద ప్లేట్స్ కూడా బ్లూ కలరే. నేను అది వీడియో తీయలేదు, మిస్ అయినట్టుంది. ఇది చూసారా బాత్రూమ్ ఎంత పెద్దది ఉందో, చాలా పెద్ద బాత్రూమ్ అన్నమాట ఇది. దీంట్లో గీజరు అలా పెట్టించి సైడ్ గ్రిల్స్ లాంటివి పెట్టించారు. మరి ఎందుకు అవి బట్టలు అవి పెట్టుకోవడానికి అనుకుంటా బాత్రూంలో కూడా. ఇది ఒక బెడ్రూమ్. మళ్ళీ అన్ని బెడ్రూమ్లో అలా బెడ్షీట్లు కప్పేసి ఉన్నాయి, డస్ట్ పట్టేస్తుందని. అది ట్రాన్స్పరెంట్ గ్లాసెస్ అన్నమాట విండోస్కి, అందుకని అలా గ్రిల్ పెట్టించారు. నెక్స్ట్ రూమ్లో నుంచి వస్తే ఇది పైన అన్నమాట. ఇక్కడ చూసారా ఆడుకునేది ఉంది. ఇటు నుంచి వస్తే ఆ పైన డూప్లెక్స్ మెట్లు పైనుంచి వస్తే చుట్టూ మూడు బెడ్రూమ్లు అన్నమాట. ఇదొక బెడ్రూము. ఇది చూసారా, నేను చెప్పాను కదా బట్టలు ఆరబెట్టుకునేదని, ఇదే అనమాట. చాలా బాగుంది. ఇది ప్లగ్ పెట్టేసుకుంటే ఆ రాడ్స్ మీద వేసేసుకుంటే బట్టలు ఆరిపోతాయి. ప్రతి వాష్రూమ్ దగ్గర ఒక్కొక్కటి బిగించుకున్నారు అది. మా అత్త అయితే ఆ బట్టలు వేసుకుని దాన్ని చూసి అసలు ఇద్దరం నవ్వుకున్నాం అన్నమాట జోక్గాను. ఎండలో ఆరబెట్టరు, కరెంటుతోనే బట్టలు ఆరబెడుతున్నారు. అన్నీ మంచి బ్రాండెడ్ అన్నమాట ఇంట్లో అవన్నీని, చాలా మంచి క్వాలిటీ వేయించారు. ఇంకా జీరో మెయింటెనెన్స్ అన్నీని చాలా బాగున్నాయి అన్నమాట అన్నీని. ఇది చూసారా, ఇలా ఇది చూడండి లైట్ బర్డ్ లాగా ఉంది కదా, చాలా అందంగా ఉంది. బెడ్కి ఇటుపక్క ఒకటి అటుపక్క ఒకటి పెట్టుకున్నారు, రెండు పెట్టారనమాట, చాలా బాగుంది.
కబోర్డ్స్ అన్నిటికి సెన్సర్ లైట్స్. ఈ కబోర్డ్ చూసారా, అదే చక్కగా ఓపెన్ చేస్తే లైట్ ఆటోమేటిక్గా వెలుగుతుంది, క్లోజ్ చేస్తే క్లోజ్ అయిపోతుంది అనమాట, లైట్ ఆరిపోతుంది. సైడ్ని పెట్టించారు చూడండి, చాలా బాగున్నాయి. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. మనం ఏంటంటే లైట్ వేసి చూసుకోక్కర్ లేకుండా ఆటోమేటిక్గా డోర్ తీస్తే లైటింగ్ వచ్చేస్తుంది, అలా పెట్టించుకున్నారు. గ్లాస్ డోర్లు అనమాట, క్లోజ్ చేస్తే అలా చూడండి బ్లాక్ అయిపోయింది. మావయ్య గారు అత్త, ఆయన సేలం స్టీల్ ప్లాంట్లో జనరల్ మేనేజర్గా చేసి రిటైర్ అయ్యారనమాట. పిల్లల్ని ఒక మంచి పొజిషన్లో తీసుకొచ్చారు, బాగా చదివించి మంచి మంచి జాబుల్లో సెటిల్ అయ్యారు. ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి, ముగ్గురు పిల్లలు బాగా చదువుకుని బాగా సెటిల్ అయ్యారు. ముగ్గురు ఫారెన్లో ఉంటున్నారు. వాళ్ళందరూ వచ్చినప్పుడు ఈ బిలియార్డ్స్ గేమ్ ఆడతారంట. చాలా బాగుంది కదా, మేము కాసేపు ఆడాం. మామయ్య గారు ఎలాగ ఆడాలో చూపించారు మాకు. అయితే మా అత్తారేనా ఇది పట్టుకుని ఆడుతుంటే వీళ్ళు నవ్వుతున్నారు. చూసారా ఎంత బాగుందో. బాల్కనీలో చక్కగా కూర్చోవడానికి రెండు చైర్లు ఇచ్చారనమాట, మధ్యలో ఒక టీపాయి. ఇవి చూసారా, బాల్కనీలో కూడా చక్కగా మొక్కలు పెట్టించారు, చాలా బాగున్నాయి మొక్కలైతే ఇక్కడ. మరి దీని మెయింటెనెన్స్ బోల్డ్ అంత అయిపోతున్నట్టుంది వీళ్ళకి. డీసీకి మొక్కలు కూడా చాలా ఇష్టం అనుకుంటా, చాలా బాగా terrace garden కూడా చేయించారు. బాల్కనీలో మొక్కలు కూడా చాలా హెల్దీగా ఉన్నాయన్నమాట. ఇక్కడ కూర్చొని చక్కగా టీ తాగొచ్చు. ఆ మెట్లకు చూసారా, చుట్టూ చక్కగా లైట్ పెట్టించారు. మేము కూడా అలా ప్లాన్ చేసుకున్నాం కానీ సక్సెస్ అవ్వలేదు, చిన్న లైట్లు పెట్టించాం. ఈ వాష్రూమ్లో చూడండి, ఇది టబ్కి పైన షవర్ అన్నమాట. ఇది ఆ షవర్ స్టీల్ది పెట్టించారు, చాలా బాగుందన్నమాట, మంచి బ్రాండెడ్ది, చాలా బాగుంది. టబ్స్ కూడా చాలా వెడల్పు వచ్చే చాలా పెద్ద టబ్స్. ఆ పిల్లలు ఏంటంటే చాలా పొడుగుంటారనమాట, అందుకని అన్నీ పెద్ద పెద్ద టబ్స్ అవి పెట్టించారు. నీ ఫేవరెట్ ప్లేస్ ఉంది పైన పదాన్ని తీసుకెళ్తున్నారు అత్త. చూడండి ఎంత చక్కగా ఉంది అన్నీ. లైట్స్ కూడా ఆటోమేటిక్కే, మనం డోర్ వేసుకుని వచ్చేయడం అన్నమాట. మనకి లైట్ మనం వచ్చేసిన వెంటనే ఆటోమేటిక్గా ఆరిపోతాయి. మెట్లకు కూడా చూసారా, చుట్టూ చక్కగా పెట్టారు లైట్, చాలా బాగుంది. మెట్లకి అలా పెట్టడం వల్ల మంచి లుక్ వచ్చిందనమాట. మేము కూడా అనుకున్నాం కానీ అవ్వలేదు. ఇక్కడ పైన చూడండి, ఇది terrace garden అనమాట. చాలా బాగా చేశారు terrace garden అయితే. ఇది ఎదురు పుల్లల్లాగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇక్కడ చూసారా బుద్ధ భగవాన్ పెట్టారు, అసలు ఎంత బాగుందన్నమాట. ఇక్కడ చాలా ఎక్సలెంట్గా ప్లాన్ చేశారు. ఇదైతే terrace garden అయితే ఎక్సలెంట్, నాకు అసలు విపరీతం పిచ్చి పిచ్చిగా నచ్చింది ఇక్కడ. ఇది చూసారా మొక్కలు ఎంత బాగున్నాయో.
అసలు మనుషులు లేకపోయినా ఈ మొక్కలు పెంచడం ఎంత గ్రేట్ వాళ్ళకి. అసలు చాలా ఖర్చు పెట్టారంట ఈ మొక్కలకి అన్నిటికి. పైన చూడండి, అది వాటర్ ప్రూఫ్ సోఫా సెట్ అనమాట. మనకి వర్షం వచ్చినా ఇంకా అది తడవదు, అలాగే ఎండకి ఎండుతుంది, వర్షానికి తడుస్తుంది అట మా అత్త చెప్తున్నారనమాట. ఇది ఎప్పుడూ ఇక్కడే ఉంటుంది. చూడండి ఎంత పెద్ద సోఫా సెట్, ఇది కూడా చాలా బాగుంది. మా అత్త నేను అలా కాసేపు తిరుక్కున్నాం అనమాట. ఇంకా మొక్కలు నాకు చూపిస్తుంది ఇన్ని రకాల మొక్కలు అనేసి. నాకు మొక్కలు ఇష్టమని ఇంకా మొక్కల కోసం చెప్తున్నారనమాట అత్త. చూడండి ఎన్ని రకాల మొక్కలు వేశారో, చాలా ఖర్చు అయిందట ఈ terrace garden వేసినప్పుడు. కింద కార్పెట్ ఏంటంటే మన గ్రాస్ టైప్ వస్తుంది కదా, అది ప్లాస్టిక్ది వేశారనమాట. చాలా బాగుంది అది కూడాను, ఎక్సలెంట్గా ఉంది ఇక్కడ terrace garden అయితే. చూడండి ఎంత బాగుందో. చెట్లు కూడా అసలు ఎంత హెల్తీగా వచ్చాయో మొక్కలు కూడా. అక్కడ చూస్తే అక్కడే ఉండిపోవాలనిపించింది నాకైతే, అంత బాగుంది. కూర్చోవాలనిపించట్లే, మా అత్త కూర్చోమన్నా నేను కూర్చోవట్లేదు, అలా తిరుగుతున్నాను అనమాట అన్నీ చూసుకుని. టైం లేక మా అత్త దగ్గర ఎక్కువసేపు ఉండలేకపోయాను. నన్ను పెద్ద బుజ్జి అని పిలుస్తారు ఇంట్లో, అలాగే పిలుస్తుంది, ఉండు బుజ్జి ఉండు బుజ్జి అని చాలా బ్రతిమాలింది. సారీ అత్త, టైం లేక ఉండలేకపోయాం. ఓకే ఫ్రెండ్స్, మా అత్త వాళ్ళ అబ్బాయిది villa home tour చూసారు కదా ఎలా ఉందో. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.